మనకి ఎక్కడి నుంచి లభించింది మన దాకా మంత్రం లభించడానికి కారణం ఫస్ట్ ఆయన ఆయన పుట్టించే వాళ్ళు ఎవరూ లేరు ఆయనకు ఆయనే ఆయన అందరినీ చుట్టించేవాళ్ళు ఆయన రంగరాజు పెరియ పెరుమాళ్ళు అంటారు ఆయన నుంచి పెరియ పిరాడ్డి అంటారు ఆ అమ్మకి ఉపదేశం చేశారనమాట ఆ అక్కడ వారి నుంచి విశ్వసేనులు సేన మొదలయ్యారంటారు ఆయన ఆయన ఎవరు పేరు రాసేవాళ్ళు లేరు నాకేమో తీరట్లేదు సేన మొదలయ్యారంటారు అమ్మ ఆయనకి ఉపదేశం చేస్తుంది ఆయన నుంచి నమ్మాళ్ళు వారికి ఉపదేశం చేస్తారు ఆయన నమ్మాళ్ళు వారు శ్రీమన్ ఉపదేశం చేస్తారు నాధములు ఉయ్యక్కొండలు అనేటువంటి వారికి ఉపదేశం చేస్తారు వారు మణక్కాళ్ళు నంబి వారు వారి వీరు పెరిగి నంబి తర్వాత మధ్యలో మన పెద్ద హారం ఉందనుకో ఆ హారానికి బాగా లాకెట్ ఉంటే ఆ హారం గ్రాండ్గా ఉంటుంది అనమాట అంత పచ్చల లాగా మధ్యలో రామానుజుల వారు ఉన్నారు అనమాట వీళ్ళందరూ కూడా రామానుజుల వారి కంటే ముందు వాళ్ళు రామానుజుల వారు అవతరించక ముందు వారు వీళ్ళంతా కూడా వీళ్ళంతా కూడా రామానుజుల వారి సంబంధం చేత మేము ఉజ్జీవించామనుకున్నారు మేము ఉన్నవాళ్ళమయ్యానుకున్నారు అనమాట వీరి తర్వాత పరాసర భట్ట ఎంబార్లు పరాశరభట్టర్ నంజీయర్ నంబిళ్ళై వడక్కు త్రివేది పిళ్ళై పెళ్ళై లోకాచారులు తిరువాయుమజి పిళ్ళై స్వామి మనవాళ మామళ్ళు ఇలా మనకి ఆచార్య పరంపర అంతా కూడా ఇలా లభించింది ఈ అక్కడ మధ్యలో ఉంది ఫోటో చూడండి అది తిరుమంత్రం నరుడుగా నారాయణుడుగా ఆయనే అవతరించి ఆ మంత్రాన్ని ఉపదేశం చేస్తాడనమాట ఫస్ట్ది రెండవది శ్రీవైకుంఠంలో అంబకి ఉపదేశం చేస్తారు రెండవది మూడవది కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి ఉపదేశం చేస్తాడు చర్మశ్లోకమని ఈ మూడు మంత్రాలు అవతరించడానికి కారణము వీళ్ళందరూ ఆ మూడు మంత్రాలు ఏంటి ఒక ఒక మంత్రంలో సకల వేద సారని చెప్పబడింది అనమాట అన్ని వేదాన్ని శాస్త్రాన్ని ఫిల్టర్ చేయగా ఫిల్టర్ చేయగా మూడు కుండల్లో మూడు వేదాల్ని చిలికితే మూడు మంత్ర మూడు అక్షరాలు వచ్చినాయట ఆ ఊ మా అని ప్రణవం వచ్చిందట ఆ ప్రణవ అర్థమే తిరుమంత్రం ద్వయమంత్రం రామాయణం భారతం భాగవతం దివ్య ప్రబంధాలు ఇవన్నీ కూడా అలా ఈ రత్నహారము రామ అను మనకి ఇప్పుడు మన ఆచార్యుల దగ్గర దగ్గర నుంచి మనకి నమ్మించిన మంత్రం వీళ్ళందరూ పొందిన మంత్రం అనమాట ఇప్పుడు మనం పొందినటువంటి ఆ మంత్రం పంచ సంస్కారాలు అలాగే అక్కడ నంబి నంబెరుమాళ్ళు అంటారు అండి రంగనాథుడే మూలవర్లు ఉచ్చవర్లు ఉభయ శ్రీదేవి భూదేవి ఇది ఇంతవరకు ఆచార్య రత్నహారం ఇది తర్వాత తిరువెంగడం అంటే తిరుమల అయోధ్య తర్వాత శ్రీవిల్లి పుత్తూరు ఇది శ్రీరంగం తిరువరంగం ఇది మధురైలో అవతరించాడు ఈయన వడమధుర అంటారు మధురలో అవతరించిన వాడు కృష్ణయ్య మధుర తర్వాత మేల్కోట తిరునారాయణపురంలో తిరునారాయణపురంలో స్వామి యొక్క పాదాల దగ్గర అమ్మ ఇది తిరునారాయణపురం ఇది కాంచీపురం కాంచీపురం ఈ ఈ నాలుగు చోట్ల కూడా రామానుజుల వారికి గొప్ప విలక్షణమైనటువంటి వైభవం ఉంది ఈ నాలుగు చోట్ల కాంచీపురం తిరుమల శ్రీరంగం మేల్కోట కాంచీ ఇదే శ్రీరంగంలోనేమో రెండు విభూతులు ఉంటాయి మనకి నిత్య విభూతి లీలా విభూతి ఈ రెండు విభూతుల్ని కూడా రామానుజలు వారికి అప్పగించేస్తాడు ఇక నాది కాదు బాధ్యత నీవే చూసుకోవాలి అని ఇప్పుడు రామానుజులు వారు అనుగ్రహిస్తేనే మనకి శ్రీవైకుంఠం లభిస్తుంది ఆయన పెరుమాణ దగ్గరికి వెళ్ళినా మన మనకి ఆయన ఇవ్వడనమాట ఆయనకి ఇచ్చేసాడు ఈయన ఆ సం సంపదనంతా కూడా నిత్య విభూతి అంటే ఎప్పటికీ ఉంటుంది ఇప్పుడు ఇది ప్రళయం వస్తే ఇది అయిపోతుంది ఈ విభూతి లీలా విభూతి అంటారు అనేక లోకాలతోటి ఉందన్నమాట ఇది ఈ విభూతి ప్రళయం వస్తే వెళ్ళిపోతుంది కానీ నిత్య విభూతి అనేది ఎప్పటికీ ఉంటుంది నిత్యంగా ఉంటుంది అనమాట ఆ విభూతిని అంటే ఇక్కడ ఎంత ఉందో దీనికి మూడింతలుగా ఉందన్నమాట పర శ్రీవైకుంఠం నిత్య విభూతి లీలా విభూతి మనం చూసే మన దృష్టికి మన సైన్స్ శక్తికి అందినంత కాకుండా అనేక లోకాలు ఉంటాయి కదా ఆ లోకాలంటే బ్రహ్మలోకం వరకు ఉన్నదాన్నంతా కూడా లీలా విభూతి అంటారు అనమాట అంటే ఆయన లీలగా చేసినటువంటిది ఈయన ఇక్కడ శ్రీరంగంలో రామానుజుల వారికి ఈ రెండు విభూతుల అధికారాన్ని ఇచ్చేసాడు ఇప్పుడు మన తల్లి తండ్రి తండ్రి కనుక రిటైర్మెంట్ అయినాక ఆ కొడుకు అప్ప చెప్తాడు కదా అలా అప్పగించేస్తాడు దేన్ని దేన్ని ఇచ్చాడు ఆస్తి ఏమాస్తి రెండు రెండు విభూతుల్ని కూడా ఇచ్చేశాడు అనమాట నిత్య విభూతి లీలా విభూతి తరగనంత గొప్ప సంపదని ఇచ్చేసాడు అనమాట అది ఇది ఇక్కడ ఇక్కడ కొడుకు స్థానంలో ఉన్నారు రామాను రామానుజుల వారు అలాగే కాంచీపురంలో ఇక్కడ శిష్యుడుగా ఉన్నారనమాట అంటే తీర్థం తీసుకొచ్చి ఆ తీర్థం కైంకర్యం చేస్తున్నారు అనమాట తీర్థం అంటే మనం తీర్థం కాదు నీళ్ళు అనకూడదు అనమాట బావి నుంచి ఆయనకి ప్రతిరోజు తిరువారాధన చేయడానికిగా అక్కడ ఉన్నటువంటి శాల కిణరనేటువంటి బావి నుంచి రోజు తీర్థం తీసుకొచ్చేవారు అనమాట స్వామికి తిరుమంజనం చేయడానికి కానీ అర్ఘపాత యాజమనం ఉండడానికి కానీ అది చేస్తూ ఉండేవారు అయితే రామానుజుల వారు లేదని బెంగపడుతున్నాడు రంగనాథుడు బెంగపడి రామానుజుల వారిని